రెండు ఇలా ముందుకు వస్తాయి. ఇక్కడ పూరక రేచక అని మాత్రమే ఉంటాయి కాషనం. పూరక అని చెప్పగానే బొటనే లోపల కొంచెం పిడికిళ్ళు బిగించాలి. పూరక అనే కాషన్. పూరక అనగానే నోటితో గాలి తీసుకుంటూ, సారీ ముక్కుతో గాలి తీసుకుంటూ మోకాళ్ళు ముడిచి ఇట్లా బలంగా పిక్క బిగించాలి. హనుమంతుడు సముద్రం మీదకి ఎగరబోయే ముందు ఒక్కసారి ఇట్లా కాళ్ళు లంఘించి ఎగురుతాడు. కాబట్టి ఈ పిక్క పిక్క మొత్తము, పిక్క తొడకండరాలు ఇవన్నీ బలోపేతం అవటానికి, మోకాళ్ళ నొప్పులు తగ్గడానికి, బ్లడ్ సర్క్యులేషన్, వెరికోసులు అంటారు, వెరికోసులు వస్తుంటుంది, అవన్నీ తగ్గిపోవడానికి చక్కగా పనిచేస్తుంది. సో ఇప్పుడు దో ఏ కన్నప్పుడు ఇట్లా వచ్చాము. పూరక అనగానే బొటనవేలు బిగించి బిగబెట్టి ఇది పూర్ణస్థితి. చప్పట్లు కొట్టించో. రేచక అనగానే నోరు తెరిచి నోటితో గాలి వదలాలి. అంటే ఫోర్స్గా తీసుకునేటప్పుడు బిలి బిగించి ఛాతీ, ఉదరము మొత్తము లోపల ఉన్న అన్ని నాడులకి గాలి పీలుస్తాం. వదిలేటప్పుడు రిలాక్స్గా వదిలేస్తాం. మళ్ళీ పూరక అనగానే మీకే చేయగానే తెలిసిపోతుంది మీ బాడీ మొత్తము టైట్. ఇప్పుడు బండి కనుక మనం బిగిస్తే లూజ్ ఫిట్టింగ్ అయితే మళ్ళీ బండిని తీసుకెళ్ళి మెకానిక్ ఇస్తే అన్ని నట్లు బిగిస్తాడు చూసారు, అలా మీ నట్లన్నీ బిగిసిపోతాయి, మళ్ళీ మళ్ళీ బాగా స్ట్రెంత్ పెరిగిపోద్ది. ఇలా మూడు సార్లు చేస్తాం మనం. పూరక అనగానే ఇక్కడ రెండు విషయాలు, పిడికిలు బిగించాము, మోచేతులు చాచాము, కాలి పిక్కని బిగబెట్టేశాను, కొద్దిగా మోకాలు ఇట్లా ఉంచాను కూడా బిగబెట్టడం కోసమే. రేచక దో అన్నప్పుడు కాదు విశ్రాంతి. ఓకే, సిద్ధం కండి.